ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారు అంటే, తల్లీ ఇక అస్సలు నిర్లక్ష్యం చేయకు, ఇదే నీకు కరెక్ట్ టైం తల్లి. ఇప్పుడు ఈ రాత్రి నువ్వు వినాల్సిన మాట ఇది. నమ్మి నీ సాయిని నమ్మావు అంటే ఇప్పుడే ఈ క్షణమే ఇది విను అని బాబాగారితో చెప్తూ ఉన్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకువచ్చారు, స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇక దేని గురించి కూడా అస్సలు ఆలోచించకు, ఇదే నీకు కరెక్ట్ టైం బిడ్డ. ఇప్పుడు నువ్వు ఈ రాత్రి వినాల్సిన ఒక గొప్ప మాట ఇది. అవును తల్లి, ప్రతి విషయానికి కూడా ఒక సరైన సమయం ఉంటుంది అని, ఏదైనా విషయం జరగాలి అనుకున్నా ఒక టైం ఉంటుంది అని నీకు ప్రతిరోజు కూడా నేను చెప్తూనే ఉన్నాను కదా. ఆ సమయానికి అన్నీ చక్కబడతాయమ్మా. నీకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళంతా అనుకూలంగా మారుతారు. నీ జీవితంలో ఉన్న చేదు జ్ఞాపకాలన్నీ తీయగా మారుతాయి. నీ సమస్యకు కూడా ఒక ముగింపు వచ్చేలా నేను చేస్తాను బిడ్డ. అందుకు ఒక సమయం అనేది వచ్చేసింది. నీకోసం సరైన సమయం నువ్వే కదా ఎంచుకోవాలి. అసలు నాకు సరైన సమయం ఏది బాబా, అసలు ఎక్కడ ఉంది అంటున్నావా? ఇదిగో తల్లి, ఎప్పుడు కూడా అలా ఆలోచించుకు. ఇప్పుడు ఈ సమయంలో నా సందేశాన్ని నువ్వు వింటున్నావు కదా. బాబా సాయి అని నన్ను ప్రేమగా పిలిచావు కదా. నువ్వు ప్రతినిత్యం నా కోసం పూజలు, మంత్రాలు, నామస్మరణ చేస్తూనే ఉన్నావు. ఇవన్నీ కూడా మంచి విషయాలే కదా తల్లి. నీకు మంచి సమయం కాకపోతే ఇవన్నీ అసలు నువ్వు చేయగలవా చెప్పు? అసలు ఇంత దూరం నువ్వు రాగలవా? నా ఈ మాటలను వినగలవా చెప్పు? ఆలోచించు, నీకే తెలుస్తుంది. అందుకే చెప్తున్నానమ్మా, ఇదే నీ జీవితానికి సరైన సమయం. అనుకూలమైన పనులు, అనుకూలమైన మాటలు చెప్తే కాలం నీకు విజయాన్ని ఇస్తుంది కదా తల్లి. పగలు రాత్రి ఎలా అయితే మారుతూ ఉంటాయో, ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉంటాయో, అలానే కాలం కూడా మారుతూ ఉంటుంది. ఈ కాలం అనేది కష్టాన్ని ఆనందంగా మారుస్తుంది, ఆనందాన్ని సంతోషంగా బాధగా మారుస్తుంది. ఇలా సమయం అనేది పగలు రాత్రిలా మారుతూ ఉంటుందమ్మా. అలాంటప్పుడు నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. ఎందుకంటే రాత్రి వెళ్ళిన వెంటనే పగలు ఎలా అయితే వస్తుందో అలానే కదా కష్టం రాగానే ఆనందం కూడా నిన్ను వెతుక్కుంటూ నీకోసం వస్తుంది. అలాంటి వాటి కోసం నువ్వు దిగులు పడవచ్చా, భయపడవచ్చా చెప్పు? ఎవరైతే నిన్ను వద్దు అని వదిలి వెళ్ళిపోతారో వాళ్లే స్వయంగా నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. ఆ బాధ్యత నాది తల్లి.
నిన్ను తక్కువ చేసి మాట్లాడిన వాళ్లే నీ వెనుక నడుస్తారు. ఈ ప్రపంచమే నిన్ను ఒక ఉదాహరణగా చెప్పుకుంటుంది. నిన్ను హేళన చేసిన వాళ్ళకి, నీలో తప్పులు వెతికిన వాళ్ళకి, నిన్ను తప్పు పట్టిన వాళ్ళకి బదులు ఏంటో తెలుసా? ఇంకేంటి, అది నీ విజయమేనమ్మా. నువ్వు గెలవాలి. నీ గెలుపే అన్నిటికీ సమాధానం అవ్వాలి. నువ్వు ఏదైతే అనుకుని ప్రయాణం చేస్తూ ఉన్నావో అది చేరే తీరాలి. గమ్యాన్ని నువ్వు చేరుకోవాలి. విజయాన్ని సాధించగలగాలి. అదే తల్లి, నిన్ను హేళన చేసిన వాళ్ళకి నువ్వు ఇచ్చే ఒక గొప్ప సమాధానం. ఇంతకన్నా నువ్వు తిరిగి వాళ్ళకి ఏం చెప్పినా సరే వాళ్ళు నిన్ను ఇంకా ఇంకా తక్కువ చేసి చూస్తారు తప్పితే నిన్ను అస్సలు గౌరవించరు. అలా నిన్ను గౌరవించాలి అంటే నువ్వు గెలిచి సాధించాలి. విజయాన్ని వాళ్ళకి చూపించాలి. అప్పుడే కదా వాళ్ళకి నువ్వు కొట్టినట్లు సమాధానం ఇవ్వగలవు. వాళ్ళు అన్న మాటలు అన్నీ విని వాటిని నీ కాళ్ళ కింద తొక్కిపెట్టు. అది నీ ఎదుగుదలకు ఎరువుగా ఉపయోగపడుతుంది బిడ్డ. వారు మాట్లాడిన మాటలన్నీ అబద్ధాలు చెయ్యి. అది కేవలం నీ ఒక్కదాని వల్లే అవుతుంది. కాబట్టి ఓటమి ఎదురైందని దిగులు పడకమ్మా. గెలుపు కోసం పోరాడు. సమయం రావాలి, కాలం మారాలి అని ఎదురు చూస్తూ అక్కడే కూర్చోకు. ఒక్కసారి లే, లేచి ప్రయత్నించి చూడు. అదే నీకైన కాలం. నమ్మకమే నీకు సరైన సమయం. నమ్మకంతో కష్టపడే సమయమంతా సరైన సమయమే తల్లి. దానికి తగ్గ ఫలితం నిన్ను తప్పకుండా చేరుతుంది. నీ Sai చెప్పింది అర్థమైంది కదా? ఇప్పుడు నువ్వు నా మాటలు వింటున్నావు అంటే ఇదే నీకు సరైన కాలం. నీ గెలుపే నీకు సరైన సమయం తల్లి. కాబట్టి ఎప్పుడూ కూడా నీ ప్రయత్నాన్ని ఆపకు. నమ్మకంతో కష్టపడు, ధైర్యంగా పోరాడు. ఇక అంతా నీకు విజయమే తల్లి. నీ ప్రయత్నాన్ని అస్సలు ఆపకమ్మా. అదే నీ పని. గెలుపు తథ్యం బిడ్డ. ఇది నీ బాధ్యత, నా బాధ్యత కూడా. ఇక సంతోషంగా ఉండు, అంతా శుభమే జరుగుతుంది. నీ Sai మాటలు అర్థమయ్యాయి కదా? ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి. అన్నిటినీ నేను చక్కబెడతాను. ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారైతే చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.